Hi అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో రెండు స్పెషల్ వెరైటీ రెసిపీస్ అయితే మీకు చూపిస్తున్నానండి. కాంబినేషన్ చాలా బాగుంటుంది. అంటే మరీ కూరగాయలు ఎక్కువ లేనప్పుడు కానీ, లేదంటే ఏదైనా కొంచెం పుల్లగా కారంగా మంచి కాంబినేషన్తో తినాలని అనుకున్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మీకు vankaya vepudu అండి, brinjal fry అంటారు కదా అది, అలాగే ఇన్స్టెంట్గా జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేసుకునే mango chutney అండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మామిడికాయలు బాగా దొరుకుతున్నాయి. ఒక్కసారి ఇలాగా ఎప్పుడు నిల్వ ఉండేలా కాకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా ఇలా మ్యాంగో అంటే mamidikaya pacchadi అనేది చేసుకోవచ్చు. ఈ రెండు కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా, వేడివేడి అన్నంలో అలా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటూ ఆ మామిడికాయ vankaya vepudu అనేది నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. సో ఈరోజు ఈ రెండు వెరైటీస్ ఎలా చేసుకోవాలి, జస్ట్ మొత్తం మనకు కర్రీ అవడానికి మొత్తం ఈ ప్రాసెస్ అంతా ఒక పదిహేను నిమిషాలు పడుతుంది. సో చూడండి, ముందుగా అయితే నేను మీకు ఒక మామిడికాయ, ఒక పచ్చి మామిడికాయ, అలాగే పావు కేజీ వంకాయలు అనేది చూపిస్తున్నాను. సో వీటితోనే ఈరోజు మనం రెండు వెరైటీ రెసిపీస్ అయితే చేసుకోబోతున్నాము. సో చక్కగా కూరగాయలు ఎక్కువగా లేనప్పుడు, ఇంట్లో అందరూ ఉన్నప్పుడు డిఫరెంట్గా ఇలా ఒకసారి ట్రై చేయొచ్చు. ముందుగా అయితే మామిడికాయకి పైనున్న చెక్క అంతా నీట్గా తీసేసుకొని సన్నగా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే మన వీడియో చూస్తున్న వాళ్ళైతే మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా స్నాక్ రెసిపీస్ అలాగే వెరైటీ డిషెస్ అన్నీ కూడా ఉంటాయి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలాగైతే నేను మామిడికాయ ముక్కలు కట్ చేసేసుకున్నాను. ఇలా సన్నగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ మామిడి ముక్కలన్నీ, ఇక్కడ నేను మీకు చూపించడానికి ఒక మామిడికాయ చెప్తున్నానండి. మీకు ఇంట్లో మంది ఎక్కువ ఉంటే మాత్రం కొంచెం ఇంకొక కాయ పెంచుకుంటే చట్నీ ఎక్కువగా అవుతుంది. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మామిడి ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులోకి నేను రెండు స్పూన్లు, అంటే మీరు మామూలుగా సర్వింగ్ స్పూన్ ఉంటుంది కదా, మామూలు మనం తినే స్పూన్తో అయితే ఒక రెండు స్పూన్ల కారం వేసుకోండి. అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్ర, చిన్న స్పూన్ అండి ఇది, అంటే హాఫ్ స్పూన్ జీలకర్ర అనేది మీరు వేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు, నేనైతే రాళ్ళ ఉప్పు తీసుకుంటున్నానండి, సాల్ట్ కాదు, రాళ్ళ ఉప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది వేసిన ఈ పదార్థాలన్నీ కూడా మిక్సీ డైరెక్ట్ పట్టకుండా పల్స్ తిప్పుకోండి, అంటే రివర్స్ గేర్లో ఒక మూడు సార్లు తిప్పితే ఇలా కచ్చ పచ్చగా మీకు పచ్చడి అనేది రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా ముక్కలు పలుకులు అక్కడక్కడ తగిలేలాగా అయితే ఉండాలండి, మరి పేస్ట్ లాగా అయితే బాగుండదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి దీనికి మనము పోపు అనేది వేసుకుంటున్నామండి, టెంపరింగ్ అంటారు. సో ఈ పోపుకి వచ్చి ఒక నాలుగు స్పూన్ల దాకా నూనె వేసుకున్నాను. అది వేడెక్కిన తర్వాత ఇందులోకి మొదటగా అయితే ఒక పది దాకా వెల్లుల్లి రెబ్బలు కాస్త నలగొట్టి వేసుకుంటున్నానండి. అలాగే మినప్పప్పు, పచ్చెనపప్పు, పప్పులు ఉంటే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే రెండు ఎండుమిర్చి, ఇంకా ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసుకొని చక్కగా అవి దోరగా వేగేలాగా వేపుకోవాలండి. నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి, అంటే మనం తీసుకుంటే ఒక్క కాయ కాబట్టి నేను మీకు నాలుగు స్పూన్లు చెప్పాను. మీరు తీసుకునే మోతాదుని బట్టి పెంచుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసేసుకోవాలి.
ఇక చివరిగా వచ్చి దించే ముందు ఒక నిమిషం ముందు మనం ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ఒక అర స్పూన్ ఇంగువ అనేది వేసుకుంటున్నాను. ఇది మాత్రం మిస్ చేయకండి. అలవాటు లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు, బట్ మామిడికాయ పచ్చడికి ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అరుగుదలకు కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఈ పోపు అంతా తీసుకుని వెళ్ళి మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ఈ మామిడి మిశ్రమం ఉంది కదండి, అందులోకి ఈ పోపు అనేది వేసేసుకోవాలి. వేడి మీద ఉన్నా కూడా పర్వాలేదండి, వేసేసుకోవచ్చు. మీరు నిల్వ పెట్టుకోవాలని అంటే చల్లార్చిన తర్వాత ఈ పోపు కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా వేసేసుకొని పచ్చడిని చక్కగా కలిపేసుకోవడం అంతేనండి. ఇన్స్టెంట్గా జస్ట్ ఐదు నిమిషాల్లో చేసుకునే mamidikaya pacchadi అయితే రెడీ అయిపోయింది. ఇది నేను మ్యాంగో సీజన్ అనే కాదండి, ఎప్పుడు వచ్చినా కూడా ఇలా ఎప్పుడైనా తినాలి, పుల్లగా కారంగా అప్పటికప్పుడు తినాలి అనిపించినప్పుడు ఇలా మామిడికాయ అయితే చేసేస్తుంటాను. చూస్తున్నారు కదా, మనం మ్యాంగో పచ్చడి mamidikaya pacchadi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందుకు కాంబినేషన్ అంటే దీంతో పాటు కాంబినేషన్గా vankaya vepudu అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి. జస్ట్ ఇంట్లో ఉన్న పదార్థాలే కాబట్టి ఒక ఐదు పది నిమిషాలు అయితే మీకు ఇది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడిని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం vankaya vepudu చూద్దాము, అంటే తాళింపు. ఇందుకోసం నేను ఒక పావు కేజీ వంకాయలు అండి, పచ్చ వంకాయలు చాలా బాగుంటుందండి టేస్ట్. సో ఇలా తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసేసి ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో అయితే వేసి పెట్టుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను పావు కేజీ తీసుకున్నాను. చెప్పాను కదా ఎక్కువ మంది ఉంటే ఎక్కువగా చేసుకోవచ్చు. సో చూడండి, వంకాయలు అయితే ఉప్పు నీళ్ళలో వేసేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని తరిగి తీసుకున్నాను, రెండు రెబ్బల కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిరపకాయ చీలికలు మాత్రం తీసుకున్నానండి, ఎక్కువ కూడా తీసుకోలేదు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం కడాయిలో వేసుకుందాం. పొయ్యి మీద నేను ఇందాక పోపు పెట్టుకున్న అదే ప్యాన్లోకి మళ్ళీ ఒక ఐదు స్పూన్ల దాకా నూనె అనేది వేసుకున్నాను. ఈ నూనె కాస్త వేడెక్కిన తర్వాత తిరగమాత గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చినపప్పు, మినప్పప్పు, ఇంకొంచెం పచ్చినపప్పు పంటి కింద పడితే బాగుంటుందని కాస్త ఎక్కువ అంటే ఒక అర స్పూన్ దాకా వేసుకున్నాను. అలాగే రెండు ఎండుమిర్చి తుంచి వేసుకుంటున్నాను. తర్వాత పది నుంచి పన్నెండు దాకా వెల్లుల్లి రెబ్బలు కాస్త చితక్కొట్టి వేసుకుంటున్నానండి. సో వెల్లుల్లి తినడం కూడా చాలా మంచిది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు ఇవన్నీ కూడా వేసేసుకొని కాస్త సాల్ట్ అనేది వేసుకొని ఇవి కొంచెం మెత్తబడేంత వరకు వేగించుకోవాలండి. అంటే ఉల్లిపాయ కాస్త రంగు మారేంత వరకు వేపుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి పసుపు ఒక అర స్పూన్ పసుపు కూడా వేసేసి వెంటనే మనం నీళ్ళలో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ కూడా తీసి ఈ పోపులోకి వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడు ఉప్పు వేసేసి చక్కగా ఈ వంకాయ ముక్కలకు పట్టేలా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గిస్తే సరిపోతుందండి. చక్కగా ముక్క మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన దాంట్లోకి నేనైతే ఒక స్పూన్ దాకా ఎండు మిర్చిని మిక్సీ పట్టుకున్నానండి. చిల్లీ ఫ్లేక్స్ అంటాం కదా, అది మిక్సీ పట్టి వేసుకుంటున్నాను. అలాగే అర స్పూన్ దాకా ధనియాల పొడి. ఇలా ట్రై చేయండి. కారప్పొడి వేయకుండా ఎండుమిరపకాయలని మిక్సీ పట్టి ఇలా వేసి చూడండి, టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒక మూడు నిమిషాల పాటు కలుపుకొని పొయ్యి మీద మీడియం ఫ్లేమ్లో వేగిస్తే సరిపోతుందండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై అంటే vankaya vepudu తాళింపు అని అంటామండి మేము, అదైతే రెడీ అయిపోయింది. సో ఈ పచ్చడికి ఇలా కాంబినేషన్ ఇది పెట్టుకోవచ్చు, లేదా ఆమ్లెట్ ఇష్టం ఉన్న వాళ్ళు ఆమ్లెట్ కూడా వేసుకొని తినొచ్చండి. సో కాకపోతే ఏంటంటే కూరగాయలు ఎక్కువ లేనప్పుడు, ఇంట్లో అందరూ ఉన్నప్పుడు, ఏదైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలన్నప్పుడు ఇలా ఈ పచ్చడి పచ్చడి కాంబినేషన్గా ఇలాగ వేపుడు అనేది ట్రై చేయొచ్చు. ఇవి రెండు కూడా కలిపి, ఈ వంకాయ మామిడికాయ రెండు కలిపి కూడా మేము పులుసు పెడతామండి నెల్లూరు వైపు, చాలా టేస్టీగా ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, vankaya vepudu అయితే రెడీ అయిపోయింది, వంకాయ తాళింపు అలాగే mamidikaya pacchadi. మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Thank you.